ఇటీవల వివిధ ప్రమాదాల్లో చనిపోయిన కుటుంబాలకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందించిన ఎమ్మెల్యే వనమాడి కొండబాబు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముందుగా రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఎన్టీఆర్ వైద్య సేవలు అందని కొంతమందికి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా చెక్కులను అందజేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతి పేదవాడికి అండగా ఉంటారని, అందుకు ఉదాహరణ ఈ రోజు పన్నెండు మందికి పద్దెనిమిది లక్షల యాభై వేలు విలువ చేసే చెక్కును అందజేశారని తెలిపారు. కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని, రాష్ట్ర అభివృద్ధి చేసేగా ముందుకు వెళ్తుందని అన్నారు.
ఓకే సార్. తమ్ముడు వెనకెట్ లైట్గా.
ఓకే.
Okay sir.
ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యం ఉండాలి, ఈ రాష్ట్రం ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా ఉండాలని చెప్పి ఓ లక్ష్యంతో పనిచేస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఆ విధంగా ఈ రోజున ఎన్టీఆర్ వైద్య సేవలు బ్రహ్మాండంగా అందించడం జరుగుతుంది. ఈరోజు అయినప్పుడు కూడా కొన్ని వ్యాధులు వచ్చినప్పుడు, కొన్ని ఇబ్బందులు కలిగినప్పుడు, వాళ్ళకి అధికంగా ఖర్చులు అవుతున్నప్పుడు అత్యవసరంగా వైద్యం చేయించుకోవడం, వాళ్ళు అప్పటికప్పుడు వైద్యం చేయించుకున్నప్పుడు చాలా ఎక్కువ ఖర్చులు అవుతున్న సందర్భంలో అవన్నీ కూడా వాళ్ళకి భారం అవుతుండే ఆ కుటుంబాలకి మా దగ్గరికి వచ్చినప్పుడు అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు దృష్టిలో పెడితే ఆయన సిల్లి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఈ రోజున అందరికీ కూడా చెక్కులు పంపించడం జరుగుతుంది. ఈ రోజున చూసారు, ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి కూడా ఇప్పటికీ సుమారు ఐదు కోట్ల రూపాయలు ఇచ్చి ఉంటామండి కాకినాడ నగరంలో. ఈ రోజున పన్నెండు చెక్కులు ఇచ్చాం అందరికీ. పన్నెండు చెక్కులు కూడా పద్దెనిమిది లక్షల యాభై వేల రూపాయలు ఇచ్చాం ఈరోజు. అలా చూసుకుంటే కాకినాడ నగరంలో ఈ సంవత్సర కాలంలో సుమారు ఐదు కోట్ల రూపాయలు ఇచ్చినట్టుగా లెక్కలు ఉన్నాయి మా దగ్గర. ఏదైనప్పుడు కూడా ఈ రోజున ముఖ్యమంత్రి గారికి ఆ కుటుంబాలందరి తరపున ఆయనకి భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి చల్లగా చూడాలని, అదే మరి ముఖ్యంగా ఆయన ఏదైతే పరిపాలన అందిస్తున్నారో పరిపాలన ఈరోజు ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఇబ్బందులు లేకుండా ఈ రోజున ఆయన అందించే పరిపా పరిపాలనకి భగవంతుడు అన్ని విధాలా సహకరించాలని, అదేవిధంగా ఇలాంటి వాళ్ళు ఎంతోమందికి ఈ ప్రభుత్వ పరంగా ఆయన సహాయం చేస్తున్న సహాయానికి ఈరోజు వారందరి తరపున వారికి కుటుంబాలందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.